Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంకా ఏంటి ఎర్లీ మార్నింగ్ ముగ్గు వేసేస్తున్నాను అని చెప్పేసి అనుకుంటున్నారా? కాదండి, ఇది ఎర్లీ మార్నింగ్ అయితే కాదు. ఎప్పుడంటే ఈవినింగ్ సిక్స్ థర్టీ అనమాట, ఫ్రైడే రోజు. ఆ రోజు అయితే బయటన ముగ్గు వేసుకుంటున్నాను. నేననే కాదు, మా వీధిలో ఉన్న వాళ్ళు, మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ వాకిట్లోని మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే వైశాఖ మాసంలోన ఈ నెలలోన మా ఊర్లోనే ఏంటంటే ఎవరింటి వాళ్ళ పేరెంటాలకి పళ్ళదానం ఇస్తారనమాట. చీర జాకెట్టు చూపించి పసుపు కుంకుమ అవన్నీ చూపించి పేరెంటాలకి ఇస్తారు. మేమైతే ఒక ఫైవ్ మెంబర్స్కి ఇస్తాము. ప్రతి సంవత్సరం చేస్తారు అందరూ. నేను ఈ సంవత్సరం చేయడం నేను ఫస్ట్ టైం అనమాట. పెళ్ళైన తర్వాత నేను చేయడం ఫస్ట్ టైం మా ఇంట్లోన. ఒక కొంతమంది ఏంటంటే తొమ్మిది మందికి ఇస్తారనమాట పేరెంటాలకి, కొంతమంది ఐదుగురికి ఇస్తారు. మేమైతే ప్రతి సంవత్సరం ఐదుగురికి ఇస్తారట. మేమైతే ఒక ఫైవ్ మెంబర్స్కి ఇస్తున్నాము. అందుకని ఇంకా ముందు రోజు మొత్తం క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకొని గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని అన్నీ చేస్తున్నాము. నేను ఏటనుకున్నానంటే నెక్స్ట్ డే మార్నింగ్ చేసేస్తాము, ఇది అంత పెద్ద ప్రాసెస్ ఏటి కాదండి. పేరెంటాలకి చూపించేసి పళ్ళదానం ఇచ్చేయడం అంతే. అంటే నైవేద్యాలు గట్టా ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యం పెట్టడం అవేం ఉండవంట. అందుకని నేను ఇంకా నెక్స్ట్ డే మార్నింగు చేసుకోవచ్చులే క్లీనింగ్ అవన్నీ అని చెప్పేసి మా అత్తయ్యతో అన్నాను. కాకపోతే ఏంటంటే మా ఊర్లోన అందరూ చెరువు పనికి వెళ్ళిపోతారు, ఉపాధి పని ఉంటుంది కదా, లేడీస్ అందరూ వెళ్ళిపోతారు అనమాట. ఎయిట్కి మార్నింగ్ ఎయిట్ కల్లా వెళ్ళిపోతారు. మరి పేరెంటాలకి ఇవ్వాలి కదా పళ్ళదానం, ఇంకెవరు ఉండరు కదా అని చెప్పేసి ఇంకా నేను ముందు రోజే ఇలాగా కొన్ని కొన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్నీను. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ తొందరగా లేచి ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే అస్సలు నిద్ర ఉండట్లేదండి ఊర్లోనైతే, బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి, వేడిగా ఉందన్నమాట, నిద్ర పట్టట్లేదు అసలు. మార్నింగ్ కొంచెం టూకి త్రీకి అలాగా నిద్ర వస్తుంది. ఇంకెప్పుడు లేచి ఇవన్నీ చేస్తాము అని చెప్పేసి ముందు రోజే చేసేస్తున్నాను అనమాట. తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఎవరు ఉండరు పేరెంటాలు. మళ్ళీ లెవెన్కి అలా వస్తారు, లెవెన్కి లెవెన్ థర్టీకి అలా వస్తారు. ఆ టైం అప్పుడు ఇస్తే బాగోదు కదా అని చెప్పేసి ఇంకా ముందు రోజే ఇవన్నీ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పూజా రూమ్ అంతా క్లీన్ చేసుకున్నానండి. సాటర్డే ఫోటోలు గట్రా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని, ఆ తర్వాత మా అత్తయ్య ఎంచి నా కొంచెం హెల్ప్ చేశారనమాట. సామాన్లు గట్టా పూజా సామాన్లు ఉంటాయి కదా, అవి క్లీన్ చేసి ఇచ్చేసారు. ఇంకా నేను ఇవన్నీ సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా వాళ్ళు టైం అయిపోయింది అప్పటికేను, గాబా కొంచెం తొందర తొందరగా చేస్తాను.
వెళ్ళిపోతారేమో అని చెప్పేసి, ఎవరు ఉండరేమో అని. ఫస్ట్ టైం ఏంటి ఇది ఇవ్వడం, నేనంటే మా ఇంటి పేరెంటాలకి నేను ఫస్ట్ టైం ఇవ్వడం ఇలాగా, ఎప్పుడు ఇవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని తెలీదు నాకు ఎలా చేయాలనేది కూడాను. మా అత్తయ్య చెప్తుంటే కొన్ని చేస్తున్నాను. తర్వాత మా ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా పిలిచారనమాట నాకు పేరెంటకంకి. పిలిస్తే వెళ్ళాను, వాళ్ళు ఎలా చేశారు కూడా చూశాను అనమాట. అంటే ఇచ్చే విధానం ఉంటుంది కదా, అది కూడా చూశాను, అలాగే ఇచ్చానమాట కొన్ని కొన్ని. అలా అయిందండి. కాకపోతే ఇలా చేస్తాను అనుకోలేదు, పేరెంటకము ఇస్తానని చెప్పేసి అనుకోలేదు, ఇద్దామని చెప్పేసి ఉండిపోదామని అనుకున్నా. కాకపోతే మళ్ళీ జూన్లో వద్దాము, టెన్ డేస్ ఉందామని చెప్పేసి అన్నారు మా ఆయన. ఎలక్షన్ ఓట్లు వేయడానికి వచ్చాం కదా, వెళ్ళి వేసి ఒక త్రీ డేస్ ఉండి వెళ్ళిపోదాం అనుకున్నా. ఇంకా మా ఆడపడుచు పిల్లలు కూడా వస్తామన్నారంట, సమ్మర్ హాలిడేస్ వస్తాము ఊరు అని చెప్పేసి, తాతగారు ఊరు కదా వస్తామన్నారు. ఇంక వాళ్ళు వస్తున్నారని చెప్పేసి కూడా ఉండిపోయామన్నమాట. ఇంకొకటి కూడా కారణం ఉందండి, అది కూడా చెప్తాను మీకు. అందుకని చెప్పేసి ఉండిపోయాము మేము ఊర్లోన. మా ఆయన అయితే మాకు ఉంచేసి ఇంకా మా ఆయన వెళ్ళిపోయి వైజాగ్ వచ్చేసారు, ఆఫీస్ ఉంది కాబట్టి మేము ఉన్నాము ఊర్లోనే. ఆ సాటర్డే రోజు అయితే ఇగోటండి ఇలాగా పళ్ళదారం అయితే ఇలా అరేంజ్ చేసుకున్నాను కిందన పేరెంటాలకి ఇవ్వడానికి. పూజ అయితే చేస్తాను నేనును. పళ్ళదానం అంటే కంపల్సరిగా వడపప్పు అంటే పెసరపప్పు, బెల్లము, చెరుకు ముక్కలు ఉంటాయి, చిలకడ దుంపలు, స్వీట్ పొటాటో ఉంటుంది కదా అది కట్ చేసి పెడతారు. ఒక మామిడి పండు, అరటిపండు, తాంబూలం, అందులోనూ మళ్ళీ ఇంకోటి దారం, పసుపు దారం ఇస్తారనమాట పేరెంటాలకి. దారం ఇచ్చి వేసుకోమని. నేను వెళ్ళాను కదా, నాకు కూడా ఇచ్చారు చూడండి, నా జుట్టుకి తగిలింది దారం, అది ఇచ్చారు, అలా ఇస్తారనమాట. ఇంక ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, కొంచెం వాయిస్ అనేది చేంజ్ అయ్యిందండి. ఎందుకంటే బాగా జలుబు చేసింది అనమాట, కోల్డ్ ఎక్కువ అయింది. ఎప్పుడూ లేదు నాకు, ఎప్పుడు జలుబు చేసినా ఒక వన్ డే ఉంటుంది, తర్వాత మామూలు నార్మల్ అయిపోద్ది. కానీ ఈసారి మాత్రం బాగా ఎక్కువ అయిపోయింది అనమాట జలుబు అనేది. వాటర్ అనేది చేంజ్ అయ్యింది కదా, అక్కడ నీళ్ళు ఇక్కడ నీళ్ళు తాగడము, తర్వాత ఎండకి ఎక్కువగా వాటర్ తాగడం వల్ల జలుబు ఎక్కువైపోయింది. నాకు జలుబు చేసిందంటే మొత్తం తలంతా బరువు అయిపోవడం, మొత్తం ఏంటంటే జలుబు ఎక్కువ తుమ్ములు రావడం, తలనొప్పి వచ్చేస్తుంది, అలా ఎక్కువ అయిపోయింది అనమాట. టూ డేస్ కూడా నాకు తుమ్ములు ఎక్కువ వచ్చేసాయి అనమాట. తుమ్ములు రావడం ఏంటంటే తల నొప్పి వచ్చింది, హెడేక్ వస్తుంది. వీడియో తీసాను ఆ రోజు సాటర్డే రోజే ఈవినింగే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా వీడియో అంతా ఎడిటింగ్ ఏం చేయలేదు. ఇంకా గొంతు దగ్గర నొప్పి వచ్చేయడము, ఈ చింగ్లా ఉండడము అలా అనిపించింది అనమాట. ఇంకా వేడిగా ఉన్న ఉన్నది కదా బయటను కూడాను, అస్సలు ఓపిక లేదు. ఈ తుమ్ములు ఒకటి జలుబు వల్ల చిరాగ్గా అనిపించేసింది ఇంకను.
ఈ త్రీ డేస్ అలాగే అయిపోయిందండి. ఇంకా వీడియో తీసాను కదా, మళ్ళీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేద్దామని చెప్పి లేట్ అయిపోద్దని ఇంక ఈ రోజుకి కొంచెం నాకు ఓపికగా ఉంది, కొంచెం వాయిస్ అనేది బాగుందని చెప్పేసి ఇక్కడ వీడియో అనేది ఎడిటింగ్ మొత్తం చేసి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, పేరెంటాలకి అలా ఇస్తామండి. పసుపు దారం మెడలో వేసుకుంటారు. తర్వాత మీదనే ఇలాగా మొత్తం చేసుకున్నాను. పసుపు పెయింట్ వేద్దామని చెప్పేసి అనుకున్నానండి ఊరు వెళ్ళేటప్పుడు, అస్సలు అవ్వట్లేదనమాట. ఆ వేడికి అస్సలు ఏం చేయబుద్ధి వేయట్లేదు. ఫ్యాన్ కింద కూలర్ కిందే కూర్చోవాలనిపిస్తుంది. అంత ఇంట్రెస్ట్ ఏం ఉండట్లేదండి ఊర్లో అయితే. మళ్ళీ జూన్లోనే చల్లగా అయితేనే వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎక్కడ కూర్చున్న ఫ్యాన్ దగ్గర లేని దగ్గర కూర్చుంటే మొత్తం చెమటలే వచ్చేస్తున్నాయి అనమాట, చిరాకు అయిపోతున్నాను. ఇంకా కూలర్ ముందే కూర్చోవాలనిపిస్తుంది, లేకపోతే ఫ్యాన్ దగ్గర కూర్చోవాలనిపిస్తుంది, అలాగ ఉంటుంది. ఏదైనా పని చేస్తే ఎర్లీ కొంచెం మార్నింగే చేసుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది. అదే ఆఫ్టర్నూన్ అయితే కొంచెం వేడిగా ఇంట్లో వేడైపోతుంది అనమాట ఎక్కువగాను. ఇంక ఇక్కడ చూడండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి పిండి కలుపుకుంటున్నాను అనమాట. మా ఆడపడుచు పిల్లలు ట్యూస్డే రోజే వచ్చేసారు, మా ఈవినింగ్ వచ్చారనమాట. త్రీ డేసే వాళ్ళకి కాలేజీలు కూడా స్టార్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా త్రీ డేసే ఉన్నారు. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పూరి కావాలన్నారని చెప్పేసి పూరి అయితే చేస్తున్నాను అనమాట. పూరి పిండి కొంచెం గట్టిగా కలుపుతున్నాను ఇక్కడ. పూరీలు అయితే బాగా వస్తాయండి గట్టిగా కలుపుకుంటే. ఫస్ట్ పూరి వేసినప్పుడు ఏంటంటే పొంగలేదనమాట. ఇలా పొంగకపోతే నాకు చేయబుద్ధి అసలును. ఏదైనా మనం వంట చేసామంటే కొంచెం బాగా వచ్చిందంటే ఇంకా ఇంట్రెస్ట్ బాగా వస్తుంది కదా, అది చేయాలనిపిస్తుంది. ఫస్ట్ పూరి పొంగలేదేటబ్బా అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ ఇలా ఇంకోటి వేస్తే అన్నీ బాగా వచ్చాయి. ఇలా వస్తే నాకు భలే ఇష్టమండి పూరీలు అయితే, ఇంకా చేయాలనిపిస్తుంది. మా పాపకు కూడా బాగా ఇష్టం అనమాట. పూరీలోని ఏంటంటే మైదా పిండి కలిపితే అంత బాగోదు. మా పాప కూడా ఇష్టంగా తిందు. బయటన ఉంటాయి కదా పూరీలు తెస్తే టిఫిన్గా తిందనమాట ఇష్టంగా. అదే ఇంట్లో నేను గోధుమ పిండితోనే చేస్తాను, కొంచెం మెత్తగా ఉంటాయి, బాగుంటాయి, బాగా వస్తాయి అన్నమాట. అందుకనే ఇంకా బాగా ఇష్టంగా కూడా తింటుంది. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు అయితే. ఇంకా దీంతో కర్రీ ఏంటంటే బంగాళదుంపను టమాటా కర్రీ చే చేశానండి, రెండు కలిపి కొంచెం గ్రేవీగానే చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ వేసి గ్రేవీగా వస్తుంది కదా బాగా ఎక్కువగా, అదైతే అలా వేసుకొని చేసుకున్నా. పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు, మనకి సీజనల్ వస్తుంది కదా పచ్చి బఠానీ, అప్పుడు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ చూడండి పూరీలు ఎంత బాగా వచ్చాయి ఇవన్నీను. ఇంకా ఇదొక్కటే రాలేదనమాట, ఫస్ట్ వేసింది దానికి హోల్ అయిపోయింది, అందుకని బాగా పొంగలేదు అనుకుంటాను. పల్చగా చేసుకుంటే బాగా రాదండి పూరి అనేది, పల్చగా కొంచెం పాముకుంటాం కదా అప్పుడు చేసినప్పుడు బాగా రాదు. కొంచెం దలసరిగా ఉండేటట్టు చూసుకుంటే బాగా పొంగుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే బెండకాయను బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను.
కర్రీ అయితే తినమనేసారు, ఇంకా ఫ్రై అయితే తింటామన్నారని ఇంకా నేనైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. బెండకాయ బంగాళదుంప ఫ్రై. ఆఫ్టర్నూన్ అయితే లంచ్లోకి ఇదేనండి కర్రీ. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మేము లంచ్ చేసిన తర్వాత ఖాళీగా కూర్చున్నాము. మామిడికాయ కోసుకొని తింటున్నాం అనమాట. ఇక్కడ ఇదే మామిడికాయ అంటే కొబ్బరి మామిడి అండి. ఇది చాలా బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది అండి. పచ్చిదే తినేస్తారనమాట కొబ్బరి మామిడి. ఇవి రెండు తీసుకొచ్చారనమాట. ఓట్లు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వెళ్ళారు, తోటకు వెళ్ళి తెచ్చారనమాట మామిడికాయలు. ఇంకా దీనికోసం కూడా ఉండిపోయామండి మేము. అసలు ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళీ జూన్లో వచ్చి ఒక టెన్ డేస్ ఉందాం అనుకున్నాం. ఎందుకంటే బంగిరి బిల్లి ఆ టైంలో వస్తాయి కదా జూన్లోన అని చెప్పేసి మేము అప్పుడు వద్దాం అనుకున్నాం. కాకపోతే మా ఆయన నుంచి ఈ సంవత్సరం తొందరగా అయిపోతున్నాయి అంటే చెట్టుకి పండిపోతున్నాయి అంట బంగిరి బిల్లి మామిడి పళ్ళు, అందుకనే ఉండిపోమన్నారు. తెచ్చారు కూడా ఆ రోజు మామిడి పళ్ళు మామిడికాయలు గట్రా తెచ్చారు. పసుపుగా అయిపోయి బంగిరి బిల్లి కూడాను. ఇంకెందుకు జూన్లో వచ్చినా ఉండవు కదా అని చెప్పేసి ఇంకా వన్ వీక్ ఉండిపోయామన్నమాట. జూన్లో ఎందుకంటే జూన్లో కొంచెం చల్లగా ఉంటుంది కదా, వర్షాలు ఉంటాయి, మే అంతా వేడిగా ఉంటుంది, మేలో ఉందామన్నా వేడిగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకా జూన్ కల్లా ఉండవు మామిడికాయలు అనేసరికి మేము ఉండిపోయాము వన్ వీక్ కూడాను. మనకి ఇలాంటి మామిడికాయలు దొరకడం అంటే కష్టమండి సిటీల్లో అంటాను. ఇంత టేస్ట్ ఉంటాయి కానీ కొంటాము, డబ్బులు పెట్టి కొంటాం కానీ ఇంత టేస్టీగా ఉండవన్నమాట అసలును. కొంటాం తర్వాత బాధపడతాం అనమాట తింటున్నప్పుడు ఏటి ఇలా ఉన్నాయి అనిపిస్తుంది. కానీ ఈ మామిడికాయ మాత్రం చాలా బాగుందండి కొబ్బరి మామిడి. మనం కొబ్బరికాయ ఎలా ఉంటుందో ఆ పేరు కూడా అలాగే పెట్టారనమాట. కొబ్బరికాయ తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంది కొబ్బరి మామిడి. కోస్తే చాలా గుజ్జు ఎక్కువగా ఉంది లోపల, అందరికీ సరిపోయింది అనమాట. ఒక మామిడికాయ మొత్తం అందరికి కట్ చేస్తే ముక్కలుగా అందరికీ సరిపోయింది. ఇంకా తర్వాత మీకు ఇక్కడ తోట చూపిస్తాను చూడండి, మా తోట. ఇంక ఇక్కడ చూసారు కదా మామిడికాయలు చాలా తక్కువ కాపండి ఈ సంవత్సరం, అస్సలు లేవన్నమాట. అక్కడక్కడ కొంచెం పల్చగా వచ్చాయి, ఎక్కువగా లేవు. చెట్టు నిండగా ఉంటాయి కదా, అలా అయితే ఉన్నప్పుడు చాలా అందంగా బాగా కనిపిస్తుంది. చూడండి అక్కడక్కడ కనిపిస్తున్నాయి మీకు. ఇంకా ఈ వీడియో ఏంటంటే మా ఆయన అదే ముందు రోజు వెళ్ళారు కదా, మేము మామిడికాయ కట్ చేసిన కట్ చేసి తిన్నాం కదా, ఆ ముందు రోజు వెళ్ళారనమాట మామిడికాయలు తీసుకురావడానికి. వెళ్ళి వీడియో అనేది తీసారు, నా సెల్ తీసుకొని వెళ్ళి. ఆ వీడియో చూసి నేను కూడా నాకు కూడా తీసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అన్నాను. అయితే సండే వస్తాను కదా, సాటర్డే వస్తాను కదా, సండే వెళ్దామని చెప్పారు. ఇంక ఇక్కడ చూడండి, ఇవి చెట్టు మామిడి పళ్ళు అండి. ఇవి చాలా బాగున్నాయి అనమాట, స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకి సిటీలో అంటే ఇలాంటి మామిడి పళ్ళు దొరకడం అంటే చాలా కష్టం. ఇంక ఇది కొబ్బరి మామిడి అండి, నేను కట్ చేశాను కదా అది.
ఇంకా ఈ పళ్ళు, ఇలాంటి పళ్ళు దొరకడం అంటే సిటీలో అంటే చాలా కష్టం మనకి. ఉన్నాయని కూడా నమ్మకూడదు, చెట్టు పళ్ళు అంటే అసలు నమ్మకూడదు, పౌడర్ వేసే అమ్ముతారు మ్యాక్సిమం అయితే. ఇంక ఇవి బంగిరబిల్లి అండి, ముగ్గు వేసాం కదా అవి. ఇవి జీడు మొత్తం ఆరిన తర్వాత అంటే మామిడి చెట్టుకి దించుతారు కదా మామిడికాయలు, దించిన తర్వాత ఆ జీడు అనేది ఉంటుంది దానికి, అది మొత్తం ఆరిన తర్వాత ముగ్గ వేసుకోవాలంట మామిడికాయలు అయితే, అప్పుడు బాగా ముగ్గుతాయంట. మేమైతే అక్కడ గచ్చు మీద వేసాము, బాగా ఆరిన తర్వాత ముగ్గు వేద్దామని. ఇంక ఇది సండే వెళ్ళామండి తోటకి, చెప్పాను కదా వీడియో పెట్టాను కదా, ఆ తోటకే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మీకు మొత్తం చూపిస్తున్నాను ఈ వీడియో తీసి, మొత్తం పొలాలు తోటలు అవన్నీ చూపిస్తున్నాను. ఇదంతా బండి తోవండి, పెసలు మినువులు పండిస్తారు కదా వరిసేను గట్ట, మరి ఇంటికి తీసుకువెళ్తారు కదా, తోవ ఉండాలి కదా, బళ్ళు ఎడ్లు బళ్ళు ట్రాక్టర్లు కానీ ఇలా వెళ్తాయి అన్నమాట. ఇది బండి తోవ మొత్తం. అక్కడ కొండ కనిపిస్తుంది కదా మీకు దూరంగా, ఆ కొండ దగ్గర కూడా ఒక మామిడి తోట ఉందంట మాది. అక్కడికి వెళ్ళ వెళ్ళాలన్నా సరే రిస్కేనంట, అసలు ఎవరు ఉండరంట, కొంచెం భయం వేస్తుందట. ఇంకా మేమైతే వెళ్ళలేదట ఎక్కడికిను, ఇక్కడ దగ్గరలో ఉన్న తోటకే వెళ్ళాము. ఇంకా మా ఆయన నాకైతే ఇక్కడ తోటలు కానీ పొలాలకు కానీ వెళ్ళాలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే మేము సిటీలోనే పెరిగాము. మా నాన్నది మా అమ్మది శ్రీకాకుళమే కానీ మా నాన్న వెళ్ళి సిటీలో సెటిల్ అయిపోవడం, మాకు ఇవేటి అంటే ఎక్కువగా సమ్మర్ హాలిడేస్కి కానీ పండగలకు వస్తేనే ఇలా మేము పొలాలకు కానీ తోటల్లోకి కానీ వెళ్తాం అనమాట. అంత ఇంట్రెస్ట్. అదే ఇక్కడ పల్లెటూరులో పెరిగితే అంత ఇంట్రెస్ట్ ఉండదేమో, సిటీలో అంటూ ఉండేవాళ్ళం కాబట్టి మాకు ఈ తోటకు వెళ్ళాలన్నా పొలాలకి వెళ్ళాలన్నా కొంచెం నాకైతే ఇంట్రెస్టేనండి. ఇంకా ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.